Okay, thank you. అన్నగారు సైడ్ ఉండాలి మీరంతా. ఏంట్రామ్ గారు, ఏంట్రామ్ గారు, మీరు వెళ్ళండి ఇంకా లాస్ట్కి.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో ముప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత హెవీ కాంపిటీషన్ జత. ఎక్కడికి వెళ్ళినా రెండవ బహుమతి, మూడవ బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత మన గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటారో చూడాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని ఉప్పరి సురేంద్ర గారి యొక్క జత 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 10 సెకండ్లు.
చిట్ట చివరి జత వరకు హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. సురేంద్ర గారు గమనించాలా, వేగం పెంచాలా. ఆహా! డ్రాలో తదుపరి జత వారు కాడం పాండు గారు, మీరు ఉండాలా, అడ్వాన్స్ గా ఉండాలా. ఆహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఉప్పరి సురేంద్ర గారి యొక్క జత 600 అడుగుల దూరాన్ని 1 నిమిషంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
బోర్డర్ లైన్ గమనించాలా సురేంద్ర గారు?
ఆహా! రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
హెవీ కాంపిటీషన్ జత. తదుపరి జత వారు కూడా మీరు రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. కాడం పాండు గారు. డ్రాలో నాలుగో జత వారు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఇరవారి వీరపక్షి గారు కూడా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 900 అడుగుల దూరాన్ని సురేంద్ర గారి యొక్క జత 1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 50 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఆహా! అరే, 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 అరే. రసవా! కేక!
సురేంద్ర గారు, హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి చివర. చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి మరి సురేంద్ర గారు. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రేపు నాలుగవ రౌండ్లో 55 సెకండ్లు. ఐదవ రౌండ్. బార్డర్ లైన్ గమనించాలి బాబా.
బాబు, కమిటీ వాళ్ళు చూసారా బోర్డర్ లైన్ వెనకాల? కొట్టాలా, గట్టిగా కొట్టాలా మిత్రమా? చిట్ట చివరి సెకండ్ దాకా పోరాడాలా సురేంద్ర గారు. డ్రాలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 1500 అడుగుల దూరాన్ని ఉప్పల్ సురేంద్ర గారి యొక్క జత 3 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేష్ గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అరే, కేక! ఐదవ రౌండ్, ఆరవ రౌండ్. ఇంకొంచెం దగ్గర పెంచాలా? కేక! బసవా! 30,000 రూపాయల కట్ట చూడు, గుర్తుపెట్టుకో. 31,000 రూపాయల కట్ట కొట్టాలంటే గట్టిగా కొట్టాల.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న, అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
అరే, అరే, అరే.
బార్డర్ లైన్ గమనించాలి బాబు. బార్డర్ లైన్ టచ్ అయితే కరెంటు తీగ టచ్ అయినట్లు మిమ్మల్ని. వెళ్ళే రౌండ్, ఏడవ రౌండ్.
వేగం పెంచాలా? సినిమా ఇంకా ఇంటర్వెల్ ఇప్పుడు అయినది మిత్రమా. ఇంటర్వెల్ అయింది, ఇంకా పెంచాలా సురేంద్ర గారు? ఇక నుంచి వేగం పెంచాలా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 1 నిమిషం 20 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
ఆహా! వేగం పెంచాలా? ఎండలు మండిపోతున్నాయి. అదేవిధంగా చల్ల చల్లగా మజ్జిగ వచ్చింది మిత్రమా. ఉప్పరి పెద్ద బాలప్ప గారి గ్యాంగ్ తో సహా వచ్చేసారు. మజ్జిగ తాగాలనుకున్న వాళ్ళు చాలా నెమ్మదిగా నీట్గా నిదానంగా తాగేసేయండి. మళ్ళీ ఒళ్ళప్పుడే పోసుకోవద్దండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఏకంగా వేగం పెంచాల సురేంద్ర గారు. ఏమండి, ఉప్పరి పెద్ద బాలప్ప గారి గ్యాంగ్ దయచేసి దగ్గర పెట్టదండి, కోర్టు దగ్గర మీరు కొంచెం దూరం.
మజ్జిగ మీరు కొంచెం దూరంగా పెట్టండి అన్న, దగ్గరతో పెట్టండి. అంతా ఇక్కడ కోర్టు దగ్గర అల్లరవుతుంది. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. సమయం మీకు 3 నిమిషములు మాత్రమే. రావాలి కడంపాడు గారు.
మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు మాత్రమే. నిడిగే సమయం కేవలం ఆఖరి 3 నిమిషాలు.
రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో 1 నిమిషం 30 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి. తిరగాలి. 94 అడుగుల, 95 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును. కానీ అది గట్టి సొమ్మో కాదో మాకు తెలియదు. వెనక హెవీ కాంపిటీషన్ ఇక్కడ ఉన్నాయి.
ఆహా! అన్నా, మజ్జిగ పక్కలోనే పెట్టినాం కదా నాయన. మజ్జిగ తాగండి అప్ప, మజ్జిగ రెడీగా ఉన్నది. దయచేసి అందరూ కూడా మజ్జిగ కార్యక్రమంలో ఉప్పరి పెద్ద బాల
సమయం 2 నిమిషములు మాత్రమే. 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10వ రౌండ్లో 1 నిమిషం 37 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 11వ రౌండ్. ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
వేగం పెంచాల సురేంద్ర గారు. చివరి జత వరకు కూడా కాంపిటీషన్ ఉన్నది, స్కోర్ పెంచుకోవాలి నువ్వు. ఆహా! దయచేసి మజ్జిగ తాగదలుచుకున్న వారు నిదానంగా వెళ్ళి ఉప్పరి పెద్ద బాలప్ప వారి గ్యాంగ్ సిద్ధంగా ఉన్నారు. మజ్జిగ నిదానంగా పోయడానికి దయచేసి అందరూ కూడా తాగాల్సిందిగా కోరుతున్నాము.
గత సంవత్సరం కూడా చాలా చక్కగా నిర్వహించారు. ఈ సంవత్సరము ఉప్పరి పెద్ద బాలప్ప గారి గ్యాంగ్ కూడా నిర్వహిస్తున్నారు. దయచేసి అందరూ కూడా సహకరించాలి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. బాబు, కర్రా టేబుల్ రెడీ ఉండాలి. కర్రా టేబుల్. బాబు, కర్ర ఏ దగ్గర ఉందమ్మా? మీ దగ్గర ఉందా? వచ్చే రౌండ్ 12వ రౌండ్ సురేంద్ర గారు. మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే.
అరే, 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 వర, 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 వేగం పెంచాలా? 20 సెకండ్లు మాత్రమే. ఆహా! అలా తదుపరి జత వారు కనిపించాలా? కాడం పాండు గారు కనిపించలేదు. Okay, thank you. సమయం పూర్తయినది. అలా కాడం పాండు గారు ఉన్నారా? వారి జత కనిపించాలి. మీరేనా రావాలి మరి? ఆయనేనా? పాండా నన్నేనా? లైన్ చేయాలి తదుపరి. దయచేసి అన్నగారు లైన్ చేసే వాళ్ళు లైన్ వేయాల్సిందిగా కోరుచున్నాము. వెంకటేష్ గారు దయచేసి లైన్ చేయాలి తొందర.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ఆశీస్సులతో ఉప్పరి సురేంద్ర గారు, మాచాపురం గ్రామం, దేవనకొండ మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి యొక్క జత. వారికి కేటాయించిన 10 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 3605 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 3605 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఉప్పరి సురేంద్ర గారు.